ఈ ఫీల్డ్కి రావాలని ఎలా అనిపించింది? యాక్టింగ్ మీద ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది? యాక్టింగ్ చెయ్యాలి, నేను హైదరాబాద్కి వెళ్ళాలి, ట్రై చేయాలి అని ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
బ్రేక్ వస్తే చాలు పది ఫ్యామిలీలని ఒక ఆర్టిస్ట్ పోషించగలరు.
చాలా తక్కువ రెమ్యునరేషన్ ఇస్తారు అనేది ఒక టాక్. రెమ్యునరేషన్ మీకు సరిపోతుందా? సీరియల్లే చేస్తున్నారు, మూవీస్ ఎందుకు ట్రై చేయలేదు? అంటే అంత చిన్న క్యారెక్టరా?
అర్జున్ రెడ్డి చేశాను నేను, అర్జున్ రెడ్డి చేశాను.
సో మీది నాగబాబు రిలేషన్ ఎలా ఉంటుంది? పవన్ కళ్యాణ్ అంటే మీకు ఇష్టమా లేదా?
ఇప్పుడు ఎవరంటే ఇష్టం లేదండి, ఆర్టిస్ట్ అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్ అంటే ఇష్టమే. బాలకృష్ణ గారు కూడా నాకు బాగా తెలుసు. ఆయన ఇంటికి పిలిపించుకుని అరగంట మాట్లాడారు. కృష్ణమూర్తి గారు నమస్కారం అన్న, నేను నందమూరి బాలకృష్ణ, మనకు చాలా దగ్గర, కలుద్దాం, మీరు నాకు సాటర్డే ఫోన్ చేయండి అన్నాడు.
అబ్బా, అవును. సో కృష్ణమూర్తి గారికి రొమాన్స్ అంటే ఇష్టమా, లవ్ అంటే?
నుంచి మనం పోతున్నా దూరంగా చూసి తలంచుకొని పోయేవాడు.
సో మీ కాలేజ్ స్టేజ్లో మీకు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఉన్నారా?
ఒరే వెంకటేశా, మనం మనుషులంరా, పక్క మడిసి ప్రమాదంలో ఉంటే సొత్త ఎట్టుండగలవురా. వెంకటేశా, పాము కాటేస్తే మడిసిని రక్షించుకోవచ్చు, కానీ మడిసే కాటేస్తే మందే లేదురా, ఆ భగవంతుడు కూడా రక్షించలేడు. వెంకటేశా, ఇవాళ నేను, రేపు నువ్వు, ఎల్లుండి ఈడు, ఎట్టా ఒక్కొక్కడు ఊరు వదిలి వెళ్ళిపోతుంటే అది ఊరెందుకు అవుద్దిరా? వాళ్ళ కడవుద్ది, వాళ్ళ కడవుద్ది.
So hi viewers, welcome to hundred T V. నేను మీ వంశీ. ఈరోజు మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. నిత్యం మన ఇంట్లోకి వెళ్ళగానే మన అమ్మ వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ సీరియల్ అనగానే టీవీల ముందే ఉంటారు. సో ఆ సీరియల్లో నుంచి ఒక స్పెషల్ గెస్ట్ మన ముందున్నారు, మూర్తి గారు. సో హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
ఫైన్ అండి.
సో మీకు ఈ ఫీల్డ్కి రావాలని ఎలా అనిపించింది? యాక్టింగ్ మీద ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది?
ఇది అనుకోకుండా వచ్చానండి. యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ అంటే నేను స్కూల్లో చదివేటప్పటి నుంచి ఈ థియేటర్ స్టేజ్ ప్రోగ్రామ్స్ అవి చేసేవాడిని, నాటికలు అవి చేసేవాడిని. కాలేజీకి వచ్చేసరికి అక్కడ కూడా ఇదే ప్రొసీడ్ అయింది. ఆ తర్వాత స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి రెండు సమాజాల ద్వారా వెళ్ళటం, సో నాకు థియేటర్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఎక్కువగా ఉండేది. అనుకోకుండా హైదరాబాద్కి వచ్చిన తర్వాత ట్రై చేస్తే నాకు అవకాశాలు వచ్చాయి.
సో ఫస్ట్ అవకాశం ఎలా వచ్చింది?
నాకు ఈ స్టేజ్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఇక్కడ వచ్చిన కొత్తల్లో ఒక సీరియల్కి ట్రై చేశాను. ఆడిషన్కి వెళ్తే దాంట్లో నాకు క్యారెక్టర్ వచ్చింది. అక్కడి నుంచి కంటిన్యూగా వస్తున్నాయి. ఫస్ట్ ఫస్ట్ చిన్న చిన్న క్యారెక్టర్లు వచ్చేవి. ఇప్పుడు ఒక పదిహేను సీరియల్స్లో లీడ్ రోల్సే అండి అన్నీ.
అంటే మీకు ఫస్ట్ అవకాశం పోగానే వచ్చేసిందా లేకపోతే చాలా స్టెప్పులు?
పోగానే వచ్చింది. అసలు ఏం లేదు, నో హార్డిల్స్ ఎట్ ఆల్, కష్టపడటం అంటూ ఏమీ లేదు,
ఏం లేదు. అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఎవరైనా యాక్టింగ్ ఇంట్రెస్ట్?
నథింగ్, ఎవరు లేరు, ఎవరు లేరు.
Nothing. సో డైరెక్ట్ మీకు ఫస్ట్ అవకాశం వచ్చేసింది.
వచ్చిందండి.
సో ఏ క్యారెక్టర్ వచ్చింది స్టార్టింగే మీకు?
ఒక సూపర్ మార్కెట్ ఓనర్ క్యారెక్టర్ వచ్చింది.
ఓకే.
అంటే ఒక చిన్న గెస్ట్ రోల్ అది. అంటే అప్పుడు నేను గెస్ట్ అనే దానికంటే కూడా నాకు అవకాశం, ఒక చిన్న క్యారెక్టర్ అయినా ఒక మూడు రోజులు టెలికాస్ట్ అయింది అది. ఆ తర్వాత నుంచి కలవారి కోడళ్ళు అని ఒక సీరియల్లో ఒక డాక్టర్ క్యారెక్టర్ అండి, రెండు రోజులకు పిలిచారు.
ఓకే.
కాకపోతే అది ఫుల్ కామెడీ. ఆ డైరెక్టర్కి నచ్చి అది ఒక మూడు సంవత్సరాలు మూడు నెలలు తీసుకెళ్ళారు.
ఓకే.
అక్కడ రిజిస్టర్ అయ్యాను. అక్కడి నుంచి నాకు మళ్ళీ సీతామహాలక్ష్మి సీరియల్ నాగబాబు గారిది, దాంట్లో కూడా ఒక పద్నాలుగు రోజుల క్యారెక్టర్ అయితే అది నాకు మంచి బ్రేక్ ఇచ్చింది, అది నిలబెట్టింది అది. అక్కడి నుంచి నేను ఆఫీసులు తిరగాల్సిన అవసరం లేకుండానే నాకు ఈ రోజుటి వరకు సీరియల్స్
సో అసలు మీకు ఫస్ట్ యాక్టింగ్ చెయ్యాలి, నేను హైదరాబాద్కి వెళ్ళాలి, ట్రై చేయాలి అని ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
అస్సలు లేదు అది నాకు.
అసలు లేదు.
మా పాపకి ఇంజనీర్, నేను స్కూల్లో స్కూల్లో టెన్త్ క్లాస్ చదివేటప్పటి నుంచి స్కూల్లో ఈ ఫంక్షన్స్లో నాటికలు వేసేవాడిని.
ఏ ఏజ్లో వచ్చింది మీకు? ఓకే.
అది నాటికల్ ఇంట్రెస్ట్. ఇండస్ట్రీకి రావాలా, ఇక్కడ ఆర్టిస్ట్ని అవ్వాలని చెప్పి నాకు లేదు ఎప్పుడు కూడా. జేఎన్టీయూలో మా అమ్మాయికి సీట్ వచ్చింది ఇక్కడ హైదరాబాద్లో.
ఓకే.
తన హాస్టల్లో ఉండలేదని మేము, నేను, మా ఆవిడ, మా పాప వచ్చాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అబ్బాయి కూడా అప్పుడు ఇంజనీరింగ్ చదువుతూ ఉన్నాడు ఊర్లో. అబ్బాయి కూడా కంప్లీట్ అయ్యి వచ్చేసాడు. ఒకసారి టీవీ చూస్తూ ఉంటే మా ఆవిడ అన్నది, ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది నీకు, ఎన్ని అవార్డులు వచ్చాయి కదా, సార్ ట్రై చేయొచ్చు కదా అంటే ట్రై చేశాను, వచ్చింది అంతే.
మీకు మామూలుగా సీరియల్లో చాలా తక్కువ రెమ్యునరేషన్ ఇస్తారనేది ఒక టాక్. సో ఆ రెమ్యునరేషన్ మీకు సరిపోతుందా స్టార్టింగ్ స్టేజ్లో?
అసలు బతకడానికి పనికిరాని ఫీల్డ్ ఏదన్నా ఉంది అంటే చిన్న ఆర్టిస్టులకు కానీ, ఒక సుమారుపాటి ఆర్టిస్టులకు కానీ బతకడానికి అవకాశం లేని ఫీల్డ్ ఇది. ఆర్టిస్టు దీని మీద బతకలేడు. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటేనే దీని మీద జీవనం సాగించగలడు. కానీ ఇక్కడేదో రెమ్యూనరేషన్లు వచ్చి పడిపోయి దీంట్లో పేరు వస్తుంది, పేరు పేరైతే అద్భుతమైన పేరు వస్తుంది.
ఫేరస్. అవును.
బయట వెళ్తే అందరూ గుర్తిస్తారు, నాలుగు సెల్ఫీలు దిగుతారు. ఆ సెల్ఫీలతో సాటిస్ఫై అవ్వాల్సిందే తప్ప జేబు నిండదు, ఫ్యామిలీని లీడ్ చేయలేము. ఒకటే ఒకటి ఉంది, ఒక సినిమాల్లో ఒక మంచి అవకాశాలు వచ్చి ఒక బ్రేక్ వస్తే చాలు, పది పది ఫ్యామిలీలని ఒక ఆర్టిస్ట్ పోషించగలడు.
అంటే స్టార్టింగ్లో మీరు కూడా మనీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా?
అంటే అంటే కష్టపడ్డాం అంటే ఏదో ఒకటి చేసుకుంటూనే. నేను ఇక్కడ ఒక డీటీపీ సెంటర్లో పనిచేసేవాడిని, డీటీపీ చేస్తాను తెలుగు బాగా పనిచేసేవాడిని.
ఓకే.
మా ఆవిడ ఒక స్కూల్లో పనిచేసేది. అలా వెళ్ళింది. పిల్లలు వాళ్ళ చదువులు అయిపోయి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత నే నాకు కానీ మా ఆవిడ కానీ బయట పనిచేసే ఇది లేదు, వాళ్ళు పగ్గాలు వాళ్ళు తీసుకున్నారు. సో ఇంకేంది, ఇది ఏదైతే ఏదైతే ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉందో ఇలా సర్వైవ్ అయిపోతున్నాం అంతే.
ఓకే. సో అసలు మీకు ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ మీ బంధువుల గురించి కానీ సపోర్ట్ ఎలా ఉండేది?
దీంట్లో సపోర్ట్ అనేది అంటే
అంటే కొంతమంది వద్దు, నీకు అంత అవసరం లేదు కదా.
అంటే నేను ఇది పనిగా దీంట్లోనే ఉండి నేను ఇదే చేస్తానని పట్టుబట్టినప్పుడు అలాంటిది ఉంటుందేమో సక్సెస్ కాలేకపోయినప్పుడు.
హ్మ్.
ఆ స్టఫ్ ఇంట్లో తెలిసినప్పుడు వాళ్ళే ట్రై చేయొచ్చు కదా, ఇన్ని అవార్డులు వచ్చాయి కదా అని వాళ్ళు అన్నప్పుడు ఇంకా నాకు స్ట్రగుల్ ఎక్కడ ఉంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఉండదు కదా. నువ్వు హ్యాపీగా చేసుకోను చేసుకోనన్న అంటారు పిల్లలు.
హ్మ్.
మా ఆవిడ కూడా ఎంకరేజ్ చేస్తుంది చూసి. బయట అందరు పోయి పలకరిస్తుంటే మనతో సెల్ఫీలు దిగు దిగుతుంటే వాళ్ళు కూడా ఎక్కడ లేని సంతోషం, వాళ్ళని కూడా పిలిచి మీరు కూడా దిగండి అని అంటున్నారు వాళ్ళు.
చాలా. ఆ!
అలాంటప్పుడు నాకు అదేం ఉండదు, వాళ్ళకి స్ట్రగుల్ అనేది ఏముండదు. నన్ను ఏది పని చేయొద్దు అంటారు బయట. సరే నేను ఏదన్నా పని చేసి బయట ఒక సపోర్ట్ ఇస్తామంటే వద్దు నాన్న నువ్వు హ్యాపీగా స్థిమితంగా ఉండంటారు పిల్లలు, చేయలేరు బయట.
ఓకే. ఓకే. అంటే ఫుల్ సపోర్ట్ ఫ్యామిలీ నుంచి.
ఖచ్చితంగా. లేక ఎవరు ఏ ఆర్టిస్ట్ కూడా మెలగలేడు. ఇప్పుడు మీరై మీరైనా ఇండస్ట్రీకి వస్తాము అని చెప్పి ఇక్కడికి అంటే ఇంట్లో ఒప్పుకోరు, ఇష్టం ఉండదు.
ఓకే.
కన్న బిడ్డ మీద ఉన్న ప్రేమతో తల్లిదండ్రులు కూడా సరే వెళ్ళినా వెళ్ళరా నాన్న చూడు అంటుంటారు. వాళ్ళకి మనసు క్షోభిస్తూనే ఉంటుంది పాపం. మీరు సక్సెస్ అయిన రోజు వాళ్ళకంటే ఆనందపడే వాళ్ళు ఎవరు ఉండరు.
ఖచ్చితంగా.
అది అది అదే
ఖచ్చితంగా. ఫ్యామిలీ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటది. సో, మీ లైఫ్‌లో గాని, మీ ఫ్రెండ్స్ గాని, ఎవరైనా కానీ మీరు యాక్టింగ్ చేస్తున్నప్పుడు, ఏ యాక్టింగ్ బాలేదు, ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు? ఇంకేదైనా చేసుకోవచ్చు కదా! అని సజెస్ట్ చేసినోళ్ళు గాని, నువ్వు అంత బాలేవు అని చెప్పినోళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇంతవరకు ఎవరు లేరు.
ఆ!
ఎందుకంటే నాకు ఆ ఫౌండేషన్ ఉంది.
హ్మ్.
నాకు థియేటర్లో I got more than hundred awards.
Okay.
నాకు అన్ని అవార్డులు వచ్చున్నాయి. నేను బాగా చేయలేదన్న ఇది ఇంతవరకు రాలేదు.
హ్మ్.
బాగుంది నీ క్యారెక్టర్ అనేవాళ్ళు. బ్రహ్మాండంగా చేసావనేది కొన్నిటికే. దీంట్లో నీ క్యారెక్టర్ బాగుంది అంటే నా క్యారెక్టర్ బాగుందా, నేను అంటే నేను బాగా చేయలేదా అని ఒక క్వశ్చన్ వస్తుంది.
హ్మ్. అవును.
అంటే ఆ పరిధిలో ఉంది ఆ చిన్న క్యారెక్టరు.
ఓకే.
బాగా చేసేంత స్కోప్ లేనప్పుడు నీ క్యారెక్టర్ బాగుంది అంటారు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ నువ్వు అద్భుతంగా చేసావంటే నా క్యారెక్టర్ నేను బాగా చేసినట్టు.
హ్మ్. సో, ప్రెజెంటు సీరియల్లే చేస్తున్నారు. మూవీస్ ఎందుకు ట్రై చేయలేదు?
చేశాను నేను చాలా.
ఏ మూవీ?
నేను ఒక పది మూవీస్ పైన ఉన్నా.
హ్మ్.
అక్కడ ఎక్కడున్నా నేను ఒక సినిమా పేరు చెప్పాను అనుకోండి, దాంట్లో ఎక్కడున్నారంటారు మీరు.
హ్మ్. <chuckles> అంటే అంత చిన్న క్యారెక్టరా?
అర్జున్ రెడ్డి చేశాను నేను, అర్జున్ రెడ్డి చేశా.
అర్జున్ రెడ్డి చేసారా?
అది చూసారా ఇంత అర్జున్ రెడ్డి చేశారా అన్నారు మీరు.
<laughs> అంటే
సో రేపు పోయి మళ్ళీ అర్జున్ రెడ్డి చేస్తే నేను దాంట్లో ఎక్కడున్నాను తెలుస్తుంది.
అవును.
సాయి శ్రీనివాస ఆత్రేయ చేశాను తెలుసు కదా, నెల్లూరే మొత్తం.
ఆ! నెల్లూరు బ్యాక్‌గ్రౌండ్‌లో జరిగిందంతా.
దాంట్లో ఎక్కడున్నారని అడుగుతారు మీరు.
ఆ!
సో మళ్ళీ చూసినప్పుడు నేను గుర్తొస్తాను.
హ్మ్.
అట్లా నేను అనుకోకుండా హిట్ అయిన సినిమాల్లో చిన్న క్యారెక్టర్ చేస్తాను. చిన్న సినిమాలో పెద్ద క్యారెక్టర్ చేస్తే ఆ చిన్న సినిమాలో ఫెయిల్యూర్ కాలేదు.
హ్మ్. ఓకే. ఏం చేశారు?
చేశాను లా అనే ఒక మూవీలో త్రూ అవుట్ కమెడియన్గా చేశాను.
ఓకే.
లా అదే నేను చెప్తున్నా,
ఎవరు హీరో? ఆ! ఓకే. మీరేనా హీరోనా? ఆ!
అది కాదు, కమల్ కామరాజ్ హీరో, లా మూవీ పేరు.
ఓకే.
ఏ అనే ఒక మూవీలో చేశాను, మంచి క్యారెక్టర్, లెంగ్తీ క్యారెక్టర్స్ అవి చేశాను. In the name of God అని ఒక వెబ్ సిరీస్ చేశాను.
ఓకే.
టూ థౌజండ్ ట్వంటీ వన్లో మేలో అది స్ట్రీమింగ్ అయ్యింది ఆహాలో. దాంట్లో ప్రియదర్శి ఫాదర్గా చేశాను.
ఓకే.
చాలా మంచి క్యారెక్టరు. అది జనాల్లోకి పెద్దగా వెళ్ళలే, వీళ్ళుంటే
ఇంకా
అట్లా అట్లా కొన్ని మనం చెప్పలేం,
సో, ఓవరాల్ మీ లైఫ్‌లో ఇప్పుడు మీరు చేసిన క్యారెక్టర్‌లో బాగా మీకు డిఫికల్ట్ అనిపించిన క్యారెక్టర్ ఏంటి?
అసలు ఏది ఉండదు.
ఏదండి?
ఏది అంటే ఇది మీరు డైరెక్టర్ అనుకోండి, I'm suppose to tune with you.
ఆ! హ్మ్.
అట్లా కాకుండా మీరు నాకు ట్యూన్ అయితే నేను ఆ క్యారెక్టర్ డైజెస్ట్ చేసుకున్నానని మీకు అనిపిస్తే నన్ను ఫ్రీగా వదిలేస్తే అది వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదు లేదు మూర్తి గారు నాకు ఇలా కావాలండి అని అంటే నేను ట్యూన్ అవ్వటమే అంతే.
హ్మ్. హ్మ్.
అంటే దీంట్లో డిఫికల్టీ అనేది ఏది ఉండదు. నేను క్యారెక్టర్ని ఈ రకంగా అర్థం చేసుకున్నాను కాబట్టి నా పెర్ఫార్మెన్స్ అది.
ఓకే.
డైరెక్టర్ పర్సెప్షన్లో అది ఆయన ఆ విధంగా డైరెక్ట్ చేసుకుని మూర్తి గారు ఇది కాదు, దా దాని దాని సోల్ ఇది అని ఆయన చెప్పారనుకోండి, నేను అప్పుడు దాన్ని డైజెస్ట్ చేసుకొని ఆయన ప్రకారం చేయటం.
అంటే మీరు డైరెక్టర్ ఒక క్యారెక్టర్ చెప్పి మీరు చేయలేకపోయిన క్యా సిచ్యువేషన్ ఏదైనా ఉందా?
ఇంతవరకు లేదు, ఇంతవరకు నాకు అదైతే కూడా ఎప్పుడు కూడా ఆ నమ్మకం ఉంటుంది.
లేదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు. సో మీది నాగబాబు రిలేషన్ ఎలా ఉంటుంది?
అనుకోకుండా నా నేను సీతామహాలక్ష్మికి సెలెక్ట్ అయ్యానండి.
హ్మ్.
సెలెక్ట్ అంటే నేను వేరే సీరియల్లో అత్తారింటికి దారేది అనే సీరియల్లో చేస్తున్నాను.
హ్మ్.
అక్కడికి ఫోన్ వచ్చింది నాకు. అక్కడ ఏంటంటే సిగ్నల్స్ సరిగా ఉండవు. చూస్తే మూడు మిస్డ్ కాళ్ళు ఉన్నాయి. నాకు ఆ మేనేజర్ ఫోన్ చేసి, సార్ ఎక్కడున్నారంటే ఇక్కడ ఉన్నానండి, అయిపోయింది నాకు ప్యాకప్ అంటే, మణికొండ ఫలానా దగ్గరికి రాగలరంటే వస్తానని నా కో ఆర్టిస్ట్ వస్తుంటే ఆమెతో బయలుదేరి వచ్చేసాను.
హ్మ్. హ్మ్.
వచ్చేసరికి షూటింగ్ జరుగుతూ ఉంది. ఈ నాగబాబు గారు అలా చూశారు.
హ్మ్.
ఈయనేనా అన్నాడు మేనేజర్తో.
ఏ ఓకే.
అవునండి, రండి అని తీసుకెళ్ళి ఆయన లక్ష్మణ్ గారని ఆయన పర్సనల్ మేకప్ మ్యాన్, చనిపోయారు పాపం.
<chuckles> హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన దగ్గర నాకు దగ్గరుండి మేకప్ చేయించారు.
హ్మ్.
మేకప్ చేయించి నెక్స్ట్ డే షూట్, ఒక అద్భుతమైన క్యారెక్టర్ దాంట్లో రామాచార్య అని ఒక జైలర్, జైలరు ఒక రామభక్తుడు,
హ్మ్. ఓకే.
అందరినీ శ్రీరామ అని పిలుస్తూ ఉంటాడు.
హ్మ్.
ఎవరిని తిట్టడు. ఒక కానిస్టేబుల్ దొంగను కొట్టినా ఒప్పుకోడు.
హ్మ్.
అదేంటి శ్రీరామ, మనిషిని అలా కొట్టమేనా, అలా అలా నైత్రంగా మాట, చాలా సాఫ్ట్ క్యారెక్టరు.
హ్మ్. అంటే సాఫ్ట్ కార్నర్. చాలా సాఫ్ట్ కార్నర్. ఆ!
ఒక ఖైదీ గొడవ పడితే కొడుతుంటాడు కానిస్టేబుల్, ఇలా కొట్టొచ్చా ఎల్లు నువ్వు అని కానిస్టేబుల్ పంపించి, ఎందుకు శ్రీరామ ఎందుకు అతని దగ్గర దెబ్బలు తిన్నావు నువ్వు అంటే, మధ్యాహ్నం ఒంటి గంట దాటిన తర్వాత నేను క్యాంటీన్కి వెళ్ళానండి, నాకు అప్పటికే అయిపోయిందని వెళ్ళిపోమన్నారు, నాకు అన్నం పెట్టమంటే వెళ్ళి పెట్టట్లేదు అంటే తప్పు కదా, ఆలస్యంగా రావటం తప్పు కదా అనేసి ఇంకో ఖైదీని పిలిచి నా కెరీర్ తీసుకురా టేబుల్ దగ్గర ఉందని చెప్పి తన క్యారియర్ తెచ్చి అతనికి అన్నం పెట్టేంత కైండ్ హార్టెడ్ ఒక జైలర్ క్యారెక్టర్, ఒక అద్భుతమైన క్యారెక్టర్, చాలా సాఫ్ట్ క్యారెక్టర్, అందరినీ శ్రీ శ్రీరామ అని పిలుస్తూ ఉంటాడు.
హ్మ్. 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 చాలా సాఫ్ట్ కార్నరు, సాఫ్ట్ కార్నరు. దైవభక్తి. హ్మ్.
అట్లా ఆ నాగబాబు గారి క్యారెక్టర్తో నాది ట్రావెల్ అయింది.
హ్మ్. ఎన్ని సంవత్సరాలయింది?
అది ఒక ఇరవై ఎనిమిది రెండు వేల పదిహేను అట్లా ట్రావెల్ అయ్యి బాగా రిజిస్టర్ అయింది.
హ్మ్.
అక్కడి నుంచి నాకు మంచి రిలేషను, మంచి క్యారెక్టర్ వస్తుంది.
మంచి రిలేషను. సో, ప్రెజెంట్ మీతో నాగబాబు గారు మాట్లాడుతున్నారా? జనసేన స్టార్ట్ చేసిన తర్వాత నుంచి మీతో ఎప్పుడైనా టచ్‌లో ఉన్నారా?
జనసేన స్టార్ట్ అయిన తర్వాత కరోనా టైంలో మధ్యలో ఒకసారి ఆయన దగ్గర నుంచి ఫోన్ వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
ఎలా ఉన్నారు ఏంటంటే, బాగున్నాను సార్ ఇది అని అంటే, ఆయన ఒక నావల్ గురించి మాట్లాడారు.
హ్మ్.
అంటే నాకు కొంచెం సాహిత్యం సైడు నాకు కొంత టచ్ ఉంది దాంట్లో, ఒక దాని గురించి అలా మాట్లాడి అప్పుడు ఒక సామంతరాజు రాజ్యాన్ని పాలిస్తే ఏ విధంగా ఉంటుంది, ఒక సామంతరాజు, పాత సామంతరాజు రాజ్యాన్ని ఎలా పాలించాడు అంటే ఎలా ఉండాలి పరిపాలన అనే దాని మీద ఒక నావల్ గురించి చెప్పాడు ఆయన.
హ్మ్. రాజ్యాన్ని ఆ! ఓకే.
సో దాంతో ఆయన కరోనా టైంలో నాతో మాట్లాడింది. ఏ ఫంక్షన్లో అయినా కలుస్తారండి.
ఓకే.
కలిసినప్పుడు ఆయన నేను వెళ్ళి పలకరిస్తే చక్కగా పలకరిస్తారు, ఎలా ఉన్నారు, పిల్లలు బాగున్నారు, ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయండి, అలాంటివి ఉన్నాయి.
మూర్తి గారు బాగున్నారా అని. ఆ! హ్మ్. సో, పవన్ కళ్యాణ్‌ని ఎప్పుడైనా కలిసారా?
అసలు లేదండి.
అసలు లేదా? పవన్ కళ్యాణ్ అంటే మీకు ఇష్టమా లేదా?
ఇప్పుడు ఎవరంటే ఇష్టం లేదండి. ఆర్టిస్ట్ అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్ అంటే ఇష్టమే, ఇష్టం ఉండకుండా ఉంటుంది.
ఆ! సో, పవన్ కళ్యాణ్ అంటే ఏమిటి? ఏ అంటే పవన్ కళ్యాణ్ మీకు మ్యానరిజం ఇష్టమా? సినిమాలు ఇష్టమా? రాజకీయం ఇష్టమా?
ఒక ఆర్టిస్ట్కి ఇష్టం.
ఆర్టిస్టా?
ఇవన్నీ పక్కన పెట్టేస్తే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సమాజిక సమాజానికైనా ఎలా తెలుసు?
హ్మ్. హ్మ్.
ఆర్టిస్ట్కి తెలుసు. చిరంజీవి గారి బ్రదరు, నాగబాబు గారి బ్రదరు, ఇంకోటి ఇంకోటి పక్కన పెడితే ఒక చక్కటి పెర్ఫార్మర్ అలా అంతే.
అంతే. ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం. ఆ హోదాలో మీరు చూస్తే ఇప్పుడు మూవీస్‌ని మేనేజ్ చేయగలుగుతారంటారా?
ఖచ్చితంగా నేను చెప్పేది ఒక ట్రాన్స్ఫర్మేషన్ మనిషి ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఉండాలి ఏదైనా కానీ. ఇప్పుడు మనం ఏ సినిమా అయినా ముప్పై సంవత్సరాల క్రితం సినిమా, ముప్పై సంవత్సరాల క్రితం యాక్టింగ్ ఇప్పుడు చూడలేం.
హ్మ్.
ఎవరు చేసినా అప్డేట్ అవుతున్నారు కదా అందరూ, అందరూ అప్డేట్ అవుతా అవుతారు.
హ్మ్. అ అవుతున్నా ఖచ్చితంగా కదా! ఆ!
ఇప్పుడు ముప్పై ఏళ్ళ క్రితం మా సినిమాల గురించి మేము మీకు చెప్తే మీరు వింటారా?
హ్మ్.
ఎక్కడున్నారండి మీరు అంటారు. అవును కదా. ఆ షేడ్ పడకుండా ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేస్తేనే చూస్తారు.
హ్మ్.
ఆ షేడ్ లేకుండా
అంటే ప్రెజెంట్ మార్కెట్‌లో ఒక ప్రచారం జరుగుతుంది. పవన్ కళ్యాణ్‌ని డిప్యూటీ సీఎం నుంచి తీసేస్తున్నారు అని. దీ ఆ!
ఏదైనానండి, ఏదైనా ఒక స్థితి అనేది భగవంతుడు ఇచ్చేది.
ఓకే.
ఆయన ఎప్పుడు ఇస్తాడు ఎప్పుడు తీసుకుపోతాడు ఎవరికి తెలియదు.
ఆహా!
ఇచ్చినప్పుడు మన పరిస్థితి మంచిగా ఉన్నప్పుడు మనం మంచిగా ఉండాలి.
అంటే ఇండస్ట్రీలో నాగబాబు గారికి చాలా కోపం ఎక్కువ. సరిగ్గా మాట్లాడలేరు అనేది ఒక ప్రచారం జరుగుతుంది.
అదే నాకు తెలుసు, అదేం లేదండి.
ఆ! మీకు హ్మ్.
ఆయన కోపం అనేది ఎక్కువ జనరల్గా. కోపం అనేది ఎక్కువ అంటే ఆయన పర్ఫెక్ట్గా ఉంటాడు, ఎదుటి వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి ఆయన అనుకుంటాడు.
హ్మ్.
ఆ డిసిప్లిన్ దాటితే వాయించేస్తాడు.
అదే 'పుష్ప' టైంలో గూడా చాలా వరకు నాగబాబు గారికి, అల్లు అర్జున్ గారికి ఏదో వివాదం జరుగుతుంది. సో, మెగా వర్సెస్ అల్లు అని చెప్పి ఒక వివాదం జరుగుతుంది. సో, ఆ టైంలో కూడా నాగబాబు చాలా సార్లు ట్వీట్ చేశారు. సో, దానిపైన మీ కామెంట్స్ ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అండి, ఇది మీరు చూడని విషయం, నేను చూడని విషయం, మీరు విన్నదే, మీరు చెప్తుంటే నేను విన్నదే.
ఆ! ఓకే.
ఈ విన్న విషయాలు మీకు కానీ నాకు కానీ క్లారిటీ ఉండదు ఎక్కడ కూడా.
అంటే మీకు పర్సనల్‌గా నాగబాబు గారు తెలుసు కదా!
అంత అంత ఇంటిమసీ ఉండదు కదా. ఏదో ఆయన ఫంక్షన్లో ఉంటే ఆయనకి వెళ్ళి కనిపిస్తామన్న ఇంటెన్షన్ ఉంటుంది, అంతేగా నా దగ్గరికి రాడుగా ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకుంటే ఇంకొకటి ఏంటంటే ఆ విలువ మన మీద ఉన్న ఒక చిన్న అభిప్రాయం మనం పోగొట్టుకోకుండా ఉండాలి.
హ్మ్.
ఇది ఒక మీరు అడుగుతున్నారు, ఇది ఒక జ్ఞాపకంగా నిలిచిపోతే చాలు.
హ్మ్.
అట్లే పోయి హక్ చేసుకోకూడదు మనం, దూరం పెడతారు ఎవరైనా.
ఓకే.
బాలకృష్ణ గారు కూడా నాకు బాగా తెలుసు, ఆయన ఇంటికి పిలిపించుకుని అరగంట మాట్లాడారు నాతో.
ఓకే.
అలా మాట్లాడారని చెప్పి మనం మాట మాట కలవకూడదు.
హ్మ్.
ఇది ఇది ఒక యోగం, కలవటం మాట్లాడటం ఒక యోగం.
<chuckles> అవును.
ఆయన బయట ఏదైతే ట్రోలింగ్ అవుతున్నాయో ఆ వీడియోలు చూడటం వేరు, మనిషిగా మనం కలిసి చూసింది వేరు.
పర్సనల్. హ్మ్.
అంటే అసలు ఆయన ఇచ్చే రెస్పెక్ట్ కానీ ఇంకోటి కానీ, ఆయన తలుపు తీసుకుని రెండు చేతులు లేచి నిలబడి నమస్కరిస్తాడు గెస్ట్కి.
బాలకృష్ణ గారా?
లేచి నిలబడి గెస్ట్కి ఇస్తారు, వెళ్ళి కాళ్ళకి నమస్కారం చేసుకుపోతుంటే అయ్యో నేను సామాన్యుడినండి, భలేవాళ్ళే మీరు అలా చేయకూడదు అని అంటాడు.
ఆ! హ్మ్.
అంత అసలు మనం బయట చూసేది వేరే, ఆయన ఇచ్చే మర్యాద అద్భుతం.
హ్మ్. ఓకే.
తలుపు వచ్చి ఇలా తీసి వెళ్ళండి అన్నాడు. ఎవరంటారండి? నేను వెళ్ళొస్తాను సార్ అంటే, నేను వెళ్ళొస్తాను సార్ అంటే ప్లీజ్ అని వచ్చి ఆయన నాకంటే రెండు అడుగులు ముందేసి తలుపు తీసి ప్లీజ్ అన్నాడు.
అంటే ప్రతి ఒక్కరికి అలా ఉంటారా? మీరు ఆ! ఓకే.
ఏదైనా అవసరం అయితే నాకు ఫోన్.
బాలకృష్ణ గారు. ఆ!
మూడు నాలుగు సార్లు ఫోన్ చేసి పిల్లలు బాగున్నారా, అందరు బాగున్నారా, ఏమన్నా ఇబ్బందులు ఉంటే నాకు చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఇవి నిలుపుకోవాలి. ఇది రెండు వేల పదిహేను పదహారు ఆ ప్రాంతంలో జరిగింది. ఇవి నిలుపుకోవాలి కానీ మనకు తెలుసు అని చెప్పి పది మందికి చెప్పుకోకూడదు. నేను ఇంకోటి ఏంటంటే పోయి కావలించుకోకూడదు మనిషిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఇవి అనుభూతులకు మిగిలిపోతే చాలు. ఒక రామారావు గారి అబ్బాయి వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టడమే ఒక ఇది, ఆయన ముందు నేను ఉన్నానంటే అదొక ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా those are all sweet memories. అంతేగాని మనం ఎక్కడ కూడా జర్నీ చేసేదానికి ప్రయత్నించకూడదు, వికటిస్తాయి.
సో, మీకు బాలకృష్ణ గారికి ఎలా పరిచయం?
అది నేను అదే సీతామహాలక్ష్మి సీరియల్ చేసేటప్పుడు ఇంకొక ఫ్రెండ్ ద్వారా నువ్వు సినిమాలో ట్రై చేయొచ్చు కదా, బాలబాయి బాలయ్య బాబుకి ఒక మాట చెప్పమంటావని అడిగారు ఆయన.
ఓకే. ఓకే.
అయ్యో నాయన, ఆయన కోపము నాకు తెలియదంటే మీరు అనుకున్న ఇది కాదు అని చెప్పి ఆయన అన్నాడు.
<chuckles> ఆ!
సరే నేను ఎందుకు పోవాలి, నేను చెప్తాను, నేను ఎందుకు పోవాలా అనేది ఉన్నింది.
హ్మ్.
అతను మళ్ళీ మూడు సార్లు నాలుగు సార్లు చేసి నీకు ఫోన్ చేసేదానికి భయం ఉంటే ఒక మెసేజ్ పెట్టు, I'm so and so అన్నాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అతను పక్క రోజు మెసేజ్ పెట్టావా అన్నాడు. లేదంటే నా కోసం పెట్టవా, ఎవరికి వస్తుంది అవకాశం అన్నాడు.
అంటే మీరు భయపడుతున్నారా?
భయం.
ఆ!
నేను I'm so and so, I'm Krishnamurthy, presently performing in serials, పలానా వాళ్ళు నెంబర్ ఇచ్చారని పెట్టాను.
హ్మ్. హ్మ్.
ఫోన్ వచ్చింది ఇమ్మీడియట్గా.
హ్మ్. బాలకృష్ణ గారి గురించి. ఆ!
చెప్తాను, కృష్ణమూర్తి గారు నమస్కారం అన్న.
ఆ! అబ్బా!
నేను నందమూరి బాలకృష్ణ అనగానే దడబుడుతుంది కదా, మా పిల్లలంతా యాంగ్జైటీగా నా ఏంది ఉన్నటువంటి ఇక్కడ కూర్చున్నవాడు కుర్చీలో నుంచి లేచేశాడు, ఏంది కెమెరా ముందు కూడా లేదు నటిస్తున్నాడు అనుకున్నాడు.
హ్మ్. ఆ!
ఇప్పుడు మనకు కూడా రకరకాలుగా పోతుంది.
హ్మ్.
ఆయన ఏం చేయాలి, నేను క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తున్నాను, మీరు ఎప్పుడు తిరిగి ఉంటారు చెప్పాడు.
హ్మ్.
సార్ శనివారం ఆదివారం ఫ్రీ అనా మీరు అంటే ఎక్కడ ఉంటారంటే రహమత్ నగర్ సార్, మనకు చాలా దగ్గర, కలుద్దాం, మీరు నాకు సాటర్డే ఫోన్ చేయండి అన్నాడు.
అవును. హ్మ్. ఆ!
అని చేసి కట్ చేశాడు. ఏంటంటే పిల్లలు ఎవరు నాన్న ఏంది ఇంత ఎక్సైట్ అయ్యావంటే బాలకృష్ణ గారు నాన్న.
హ్మ్.
నిజం చెప్పు తమాషగా నువ్వు అది ఇది అంటావు, లేదు నాన్న ఆయన గొంతే. ఒక తట్టు ఏంటంటే ఎవరైనా మిమిక్రీ చేసి చేశారా అనేది ఒక ఇది.
హ్మ్.
సండే ఫోన్ చేశానండి, చేశాను.
హ్మ్. మళ్ళా.
ఈ మ్యాటర్ ఆయనకు చెప్పాలిగా. ఆయన సరే మీరు సాటర్డే కానీ సండే కానీ ఫోన్ చేయండి అని చెప్తే సండే చేశాను.
హ్మ్.
టక్కన ఎత్తుకొని కృష్ణమూర్తి గారు ఫ్రీగా ఉన్నారా, రండి ఇంట్లోనే ఉన్నాను అన్నాడు.
హ్మ్. హ్మ్. ఎళ్లారా మీరు?
వెళ్ళా బైక్లో నేను మా ఆవిడ వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
పెద్దమ్మ గుడి దగ్గర మా ఆవిడని కూర్చోబెట్టి నేను వస్తానండి నేను వెళ్ళా.
హ్మ్.
నేను ఆయనకు ఫోన్లో, సార్ నేను మీ గేటు దగ్గరకు వచ్చి మీకు మీకు ఫోన్ చేయనా అన్న.
వెయిట్ చేస్తున్నా. హ్మ్.
అక్కర్లేదు, సెక్యూరిటీలో మీ పేరు చెప్పండి, మా పిఏ వస్తాడు.
హ్మ్. ఆ!
సెక్యూరిటీ పోయి ఫోన్ చేశాను, వచ్చారా ఒక్క నిమిషం అని కట్ చేశాడు.
హ్మ్.
సెక్యూరిటీ వచ్చాడు.
హ్మ్.
వచ్చి రండి సార్ లోపలికి అన్నాడు. ఒక పెద్ద హాల్ అండి, వెళ్తే కూర్చోండి సార్ అన్నాడు.
హ్మ్.
ఇలా త తలెత్తితే ఆ డ్యూప్లెక్స్ ఇల్లు ఒక ఆవిడ వాటర్ పట్టుకొని దిగుతా ఉంది ప్లేట్లో.
హ్మ్.
ఇప్పుడు అవన్నీ చూస్తే భయం వేస్తుంది. జనరల్గా వచ్చి నేను వాటర్ తాగే వరకు పక్కన ఇలా నిలుచుకో ఉన్నాడు పిఏ, నిలుచుకో ఉన్నాడు. వచ్చిన తర్వాత తాగి అక్కడ పెట్టిన తర్వాత ఆ పిఎన్ అలా చూశాను, వెళ్దామా సార్ అన్నాడు. చూస్తే ఎదురుగా రూము, డ్యూప్లెక్స్ మెట్లు అట్లుంటే ఎదురుగా రూము.
ఓకే. ఆ!
చూస్తే ఒక హాఫ్ రౌండ్ టేబుల్ మధ్యలో ఈయన కూర్చో ఉన్నారు.
హ్మ్.
తలుపు తీస్తానే కృష్ణమూర్తి గారు నమస్కారం, ప్లీజ్ రండి అన్నాడు.
హ్మ్.
భయం వేసింది. వెళ్ళి కాళ్ళకి నమస్కరించుకుంటే అయ్యయ్యో నేను సామాన్యుడినండి మామూలే అని కూర్చొని మాట్లాడుతుంటే ఆయనకి హిందూపూర్ నుంచి ఫోన్లు అవి రావటం, నాకు ఫోన్లు వస్తున్నాయని దయచేసి మీరు వెళ్ళొద్దు, మనం మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటాం సంపూర్ణంగా అని ఇలా ఇలా జరిగింది.
హ్మ్. <chuckles> ఆ!
ఒక twenty five minutes twenty minutes తర్వాత ఇది నిలుపుకోవాలా, మనం ఎక్కువ ఉండి ఆయన మాట్లాడుతున్నాడు కదా అని మాట్లాడకూడదు.
హ్మ్. అంటే ఇండస్ట్రీలో చాలా వరకు బాలకృష్ణ గారికి చాలా కోపం ఎక్కువ. ఆయన కాడికి పోవాలంటే భయం.
మీరు చాలా ఇంటర్వ్యూలు చూస్తే అతను ఎంత పాజిటివ్గా ఉంటాడు, ఒక అతిథి అంటే ఆయన ఎలా రెస్పెక్ట్ ఇస్తాడు అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు చాలా ఉన్నాయి ఆయన గురించి, బయట చూసేది వేరే, జనరల్గా భయమేస్తుంది, కానీ వెరీ హెల్పింగ్ నేచర్, అద్భుతమైన హెల్పింగ్ నేచరు.
హ్మ్. రియాలిటీ. హ్మ్.
తను ఒక సామాన్యంగా ఉండటం, మనిషి ఎదుటి మనిషిని గౌరవం ఇవ్వటం ఆయన చూసి నేర్చుకోవాలండి. అంటే అంత పెద్ద ఒక ఏంటి
సో, బాలకృష్ణ గారు, నాగబాబు కాకుండా మీకు తెలిసిన వాళ్ళు ఇంకెవరున్నారు సెలబ్రిటీలు బాగా?
అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ పలకరిస్తారండి.
అందరూ. హ్మ్.
మనం ఇప్పుడు మా సీరియల్ చూసేవాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉన్న పలకరిస్తారు,
హ్మ్.
లేకుంటే సినిమాలో కొంత ఈ వాళ్ళు ఇప్పుడు మురళీధర్ గౌడ్ అని మీకు తెలుసు కదండి, మురళీధర్ గౌడ్, బలగం, వీళ్ళంతా మంచి కొలికు, మంచి ఫ్రెండ్స్.
ఓకే. ఆ! ఓకే.
మేమంతా మా జర్నీ ఆయన అలా వెళ్ళాడు.
సో, 'బలగంలో' మీరు ఏ క్యారెక్టర్ చేయలేదు?
లేదు, చేయలేదండి, చేయలేదు.
ఆ!
అంటే ఈ సీరియల్ డేట్లు క్లాష్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే తెలంగాణ యాక్సెంట్, అది మొత్తం తెలంగాణ బ్యాక్డ్రాప్లో ఆ యాక్సెంట్ మీద ఒక పట్టు ఉండాలి, ఒక గ్రిప్ ఉండాలి.
హ్మ్. తెలంగాణ.
ఇప్పుడు మనం పోయినా కానీ నేను దానికి పనికిరాని తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
ఈ ఈ సైడు వీటికి సంబంధించింది అయితే మనం పర్వాలే, అంటే అక్కడ మనకు రాదు, అంటే మన యాక్సెంట్ అర్థమైపోతుంది, దీని మీద గ్రిప్ లేదనేది మనం ఆడిషన్ ఇచ్చిన అట్లా.
హ్మ్. హ్మ్. లే ఈజీగా. ప్రెజెంట్ మీరు ఏ సీరియల్ చేస్తున్నారు?
Brahmamudi అని మా టీవీలో వస్తుంది.
చేస్తున్నారు. సో, ఆ క్యారెక్టర్ ఏంటి దాంట్లో?
హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ అండి.
హ్మ్.
ముగ్గురు ఆడపిల్లలు తండ్రి, ముగ్గురు ఆడపిల్లలు, నాకు ఒక భార్య, ఒక వదిన, మా ఇంట్లో ఐదు మంది ఆడవాళ్ళు, నేను ఒక్కడే మగవాడు.
హ్మ్. హ్మ్. ముగ్గురా? ఆ! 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 హ్మ్. సో, మీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది?
అలా ఒక మధ్యతరగతి తండ్రి, ప్రతి ఇంట్లో మీ నాన్న మీ ఇంట్లో మీకు ఎలా చెప్తూ ఉంటాడో మంచి చెడ్డ, ప్రతి ఇంట్లో ఉండే ఒక తండ్రి క్యారెక్టర్, కష్టాన్ని కూడా మోస్తూ బిడ్డలకి కష్టం తగలకూడదు అనుకునే ఒక తండ్రి క్యారెక్టర్.
హ్మ్. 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 అంటే వైఫ్‌కి భయపడే భర్త? లేకపోతే వైఫ్‌ని భయపెట్టే హస్బెండా?
అంటే భయపెట్టడం భయపడటం కంటే కూడా నీకున్న మంచంలో నువ్వు కాళ్ళు ముడుచుకొని పడుకోవాలి అనే తత్వం.
హ్మ్.
ఉన్న దాంట్లో బతుకుదాం, ఆశకు పోకూడదు.
హ్మ్.
భగవంతుడు ఏది ఇచ్చాడో దాన్ని తృప్తిగా బతు. కష్టాలు ఇచ్చాడా, ఎప్పుడు ఉండవు కష్టాలు, ఉంటూనే ఉన్నాయా, అవి మన జీవితంలో ఒక భాగం, అలవాటైపోవాలి అనుకునే క్యారెక్టర్.
హ్మ్. ఇంగా హ్మ్. హ్మ్.
ఇంతకు మించి ఏం జరగబోదుగా అని వెనక్కి కష్టాన్ని తిరిగి చూసుకొని వాళ్ళని వాళ్ళు ఓదార్చుకోవటం, అది జనరల్గా అలా ఉంటుంది క్యారెక్టర్.
హ్మ్. సో, మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఇంకేం చేస్తున్నారు?
దేవకట్ట గారి వెబ్ సిరీస్ చేశాను, రేపు మార్చిలో స్ట్రీమింగ్ అవుతుంది.
ఓకే. హ్మ్.
ఇంకా ఇది కాకుండా మీ ఫ్యూచర్‌లో ఇప్పుడు దాకా మీరు చేసిన బెస్ట్ సీరియల్ ఏంటి? బెస్ట్ క్యా క్యారెక్టర్?
Best best character Seethamalakshmi.
Seethamma Lakshmi. ఆ!
దాని తర్వాత వైదేహి పరిణయం అని ఒకటి చేశాను. దీని ముందు brahmamudi, అది మంచి క్యారెక్టరు.
హ్మ్.
ఇది కూడా చాలా అద్భుతమైన క్యారెక్టర్ ఇప్పుడు చేసేది కూడా.
సో, ఒక ఇండస్ట్రీలో ఒకటి జరుగుతుంది. ఎక్కువ సీరియల్‌లో కన్నడ వాళ్ళే ఎక్కువైపోయారు. తెలుగోళ్ళకి చాలా వరకు అవకాశాలు రావట్లేదు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. దీన్ని ఎంతవరకు మీరు ఏకీభవిస్తారు?
అంటే ఈ ప్రాంతీయతను పక్కన పెడితే, నేను మీరు ప్రొడ్యూసర్ అనుకోండి, మీరు మీకు ఏది కంఫర్ట్గా ఉంటుందో మీ ప్రొడక్షన్ అట్లే ఉంటుంది.
ఆ!
మీకు వాళ్ళ కంఫర్ట్ అనుకున్నప్పుడు మీరు వాళ్ళతో చేస్తారు, అది మీ కంఫర్ట్ కదా, డబ్బులు పెట్టేది మీరు కదా, దాంట్లో సాధక బాధకాలు మీకు తెలుసు కదా.
అవును.
ప్రాంతీయతను పక్కన పెడితే వీళ్ళైతే నాకు కంఫర్ట్గా ఉంటారు, నేను చేయించుకోవచ్చు అన్న భావం మీలో ఏర్పడినప్పుడు మీరు ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు కదా.
అంటే తెలుగోళ్ళు కమిట్మెంట్ ఇవ్వరు. కన్నడ వాళ్ళైతే ఇస్తారు అనే ఒక ప్రచారం జరుగుతుంది.
అది తప్పు తప్పు కదండి తట్ట. మనం అంటే ఇవన్నీ మనం విన్నవే విన్నవే అవునా?
జరుగుతుంది. ఎన్నవే. ఆ!
విన్నవి మనకు అజంప్షన్ ఉంటుంది కానీ అది మనం అనుకోకూడదు అసలు నాకు తెలిసి.
సో, తెలుగోళ్ళు ఎందుకు లేరు సీరియల్‌లో? చాలామంది యాక్టింగ్ అని చెప్పి వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు.
నే నేను చెప్పేది అదేనండి.
ఆ!
ఇప్పుడు నేను ప్రొడ్యూసర్ అయితే నాకెవరు కంఫర్టో వాళ్ళతో తీస్తాను, మీరు ప్రొడ్యూసర్ అయితే మీరు ఎవరు కంఫర్టో వాళ్ళతో తీస్తారు ఇక్కడ, అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ కంఫర్ట్ కానీ భాష కాదు. తెలుగు వాళ్ళని తమిళ్లో ఎక్కువ ఎందుకు తీసుకోరు, కన్నడలో ఎక్కువ తీసుకోరు అంటే ఆన్సర్ ఉండదు ఎవరి దగ్గర. మనం ఈ తెలుగు ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి మనం వీటి గురించి ఈ పరిధిలో వీటి గురించి ఆలోచిస్తాం అంతే.
హ్మ్.
ఇది కళారంగం అండి, స్టఫ్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తుంది అంతే కదా, అక్కడికి వెళ్తుంది.
సరే.
అట్లా కాకుండా స్టఫ్ లేదంటే వెంటపడరు కదా ఎవరు. నువ్వు మెప్పించు, నాకు రావట్లేదు, నాకు వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు, వాళ్ళ వల్ల నాకు రావట్లేదంటే అది తప్పది, తప్పు.
హ్మ్.
You have to put your dedicated efforts. చెయ్యి, నేను ఎత్తుక్కుంటూ వస్తారు, రాకుండా ఎందుకు పోద్ది అది.
చెయ్యి. <chuckles> ఆ! సో, కృష్ణమూర్తి గారికి రొమాన్స్ అంటే ఇష్టమా? లవ్ అంటే ఇష్టమా? ఫ్యామిలీ డ్రామా అంటే ఇష్టమా? అంటే <chuckles>
నాకు జీవితం ఇష్టం అండి. జీవితంలో అన్నీ ఇవన్నీ ఒక భాగం, మీరు చెప్పేవన్నీ కూడా.
ఆ!
దీన్ని ఏ స్టేజ్లో వాటిని మనం అనుభవిస్తూ వెళ్ళటమే.
హ్మ్. హ్మ్. ఒక సైకో క్యారెక్టర్ వస్తే మీరు చేస్తారా ఒక సీరియల్?
ఏదైనా చేయననేది ఏమీ ఉండదు.
హ్మ్.
నేను చేయలేకపోతే అది it highly elevates my failure అంతే కదండి.
okay.
నేను నేను దాంట్లో పరకాయ ప్రవేశం చేయగలిగితే నేను చేస్తానండి, దాంట్లో ఇదేం లేదు.
ఆ!
చేయలేదు అని అంటే మీరు ఒక డైరెక్టరు, మీరు దాని పరిధి ఎంత అయితే ఉందో అది నేను తెలుసుకోవటం ముఖ్యం.
హ్మ్.
ఆ పరిగతి ఆ పరిధికి తగ్గట్టుగా నేను చేయటం, ఇంకొంచెం జాస్తి చేసి కూడా నేను మిమ్మల్ని మెప్పియచ్చు.
హ్మ్.
అది నే నాలో ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంది.
సో, ఓవరాల్ మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ గురించి చెప్తారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఏ అదండి, అదే నెల్లూరు జిల్లా గూడూరు, ప్రస్తుతం తిరుపతి జిల్లా అది.
ఆ! ఓకే. ఓకే.
ఓకే, రైట్.
ప్రెజెంట్ మాది కూడా నెల్లూరేను. ఓకే.
సో మా ఫ్యామిలీ వచ్చి మేము ఆరు మంది అన్నదమ్ములం, ఒక సిస్టరు, ఒక బ్రదర్ చనిపోయారు.
హ్మ్.
ప్రస్తుతానికి మేము ఐదు మంది అన్నదమ్ములం, ఒక సిస్టరు, నేను ఆఖరి సంతానం. నేను
హ్మ్.
నేను డిప్లొమా మెకానికల్ ఇంజనీరింగ్ చదివాను. నిప్పో బ్యాటరీస్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేశాను. తడ నెల్కాస్ట్ లిమిటెడ్ అని గూడూరులో ఉంది, అశోక్ లేలాండ్ ఆహ్, కాంపోనెంట్స్ తయారు చేస్తుంది.
హ్మ్. ఐడియా. హ్మ్. హ్మ్.
దాంట్లో నేను ఇంజనీర్గా పనిచేశాను.
ఓకే.
ఆ తర్వాత అనుకోకుండా ప్రయాణం ఇట్లా హైదరాబాద్ రావటం, ఈ రంగంలో ఉన్నాను.
ఏ
దీంట్లో
సో, మీ కాలేజ్ స్టేజ్‌లో మీకెవరైనా గర్ల్ ఫ్రెండ్ ఉన్నారా?
నాకెవరు అలాంటి లేదండి. ఆ కాలంలో ఇప్పుడున్నంత ఈ సెల్ ఫోన్లు కానీ, కమ్యూనికేషన్ ఇది కానీ ఇది లేదు లేదు.
ఆ! హ్మ్.
దూరంగా ఎవరైనా అమ్మాయి వస్తున్నా ఇక్కడి నుంచి మనం పోతున్నా దూరంగా చూసి తలంచుకొని పోయేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అప్పుడంతా లవ్ లెటర్లు వ్యవహారాలు తప్ప కమ్యూనికేషన్ ఇది లేదు.
హ్మ్.
ఒక ఊర్లో ఒక వయసులో ఒక ఊర్లో పెరుగుతున్నప్పుడు ఆ తల్లిదండ్రులు అంటే ఒక ఒక భయం, గౌరవం ఉంటుంది, ఒక పరువు పోతుందని ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ చిన్న విషయం ఊరు మొత్తం తెలిసిపోతుంది.
<chuckles> ఓకే.
ఆ భయం ఒకటి ఉన్న దానివల్ల ఎంత మనసులో ఎవరున్నా కానీ అవి ముందుకు పోయేవి కావు.
ఆ!
అలాగా వయసు అంటే ఎవరైనా ఉంటారు కదండి జనరల్గా. సో ఈ సమాజంకి ఎక్కువగా భయపడేవాళ్ళు. ఈ సమాజం గురించి, ఇంట్లో తల్లిదండ్రుల గురించి ఈ భయం అనేది ఎప్పుడైతే లోపల ఉంటుందో అదొక మంచి సాంప్రదాయం.
హ్మ్. కానీ ఒక ఇష్టమైతే ఉంటది గదా!
అది ఖచ్చితంగా అది అది అది
అప్పుడు ఆ క్రష్ ఫస్ట్ మీకెక్కడొ ఏ ఏజ్‌లో వచ్చింది? ఏ క్లాస్‌లో వచ్చింది?
అది చెప్పలేమండి. కో ఎడ్యుకేషన్ చదివేటప్పుడు ఎవరో మన హుషారు చూసి మనల్ని చూడొచ్చు, పక్కన ఒకటి రే అమ్మాయి నిన్ను చూస్తుంది అన అనొచ్చు, అప్పుడు కొంచెం షై మనం ఫీల్ అవ్వచ్చు.
ఆ!
ఇవన్నీ కూడా మనకు అది క్రష్ అనుకోకూడదు.
హ్మ్. అది మీకు ఏ ఏజ్‌లో వచ్చింది?
జస్ట్ టెన్త్ క్లాస్ చదివేటప్పుడు అట్లా జనరల్ కదండి అది.
టెన్త్ క్లాసా? ఓహ్!
ఇప్పుడు అవి లేవు కాబట్టి, సెల్ ఉన్నాయి కాబట్టి కమ్యూనికేషన్ పెద్ద ఇది కాదు, సొసైటీకి ఎవరు భయపడలేదు.
హ్మ్.
ఈ గుప్పిట ఎప్పుడో తెరుచుకుపోయింది.
ఓకే.
మీరు చెప్పినవన్నీ ఈ గుప్పిడి ఇలా మోసుకున్నప్పుడు దాంట్లో నుంచి ఫీలింగ్స్ అద్భుతంగా, ఆ ఊహ అనేది అల్టిమేట్గా ఉండేది.
హ్మ్.
ఈ గుప్పిడి ఎప్పుడైతే ఓపెన్ ఉందో ఇది ఇన్స్టెంట్, ఇది ఎక్కువ రోజులు ఉండదు ఏదైనా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీరు చూడండి, ఒకప్పుడు అమెరికాలో మ్యారిటల్ లైఫ్ వచ్చి సెవెన్ ఇయర్స్, ఇప్పుడు ఇండియాలో రెండేళ్ళ పైన మూడేళ్ల పైన ఉండట్లే, నిలవట్లే.
ఆ! అవును.
ఎందుకంటే గుప్పిటి ఓపెన్ అయిపోయింది. ఆ భావాలు, మీరు చెప్పే భావాలు ఎవరిలో లేవు.
పోయింది.
ఈ జనరేషన్ని మీరు అడిగినా కానీ నీ క్రష్ ఎవరంటే ఇక్కడి నుంచి వస్తుంది, వాడికి హార్ట్లో నుంచి వచ్చేదే క్రష్ అంతే కదా, ఇక్కడి నుంచి వచ్చేది కాదు కదా.
హ్మ్. హ్మ్. సో, మీకు ఆ టెన్త్ క్లాస్‌లో ఎవరైతే నచ్చారో వాళ్ళు ఇప్పటికి మీకు గుర్తున్నారా? టచ్‌లో ఉన్నారా?
నాకు అంటే అదేనండి, అదే
ఎ ఎప్పుడైనా అనిపించిందా మీకు ఒక్కసారి చూడాలి ఎలా ఉంటారని?
అట్లా జనరల్గా మనం ఒక లైఫ్ ఒక స్ట్రగుల్ మీద వెళ్ళేటప్పుడు ఈ స్ట్రగులే మైండ్లో ఉంటుంది.
కలిసి మాట్లాడాలని? ఆ! హ్మ్.
కానీ మీరు చెప్పింది రిలాక్స్డ్గా ఉన్న పర్సన్కి, స్ట్రగుల్ లేకున్నా ఉన్న పర్సన్కి ఎప్పుడూ ఈ ఊహల్లో ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఒకసారి ఒకసారి చూస్తే బాగున్నా, ఒకసారి కనిపిస్తే బాగున్నా అని స్ట్రగుల్ లేని మనిషికి ఉంటాయి.
హ్మ్.
ఈ స్ట్రగుల్ ఉన్న మనిషికి ఏముంటుందంటే ఆ లవర్ ఎవరైతే ఉంటారో ఆ స్ట్రగులే, ఇంకేముండదు
హ్మ్. <chuckles> అంటే ఇప్పుడు మీరు పెద్ద స్టార్ అయ్యారు గదా! సో, మీ ఫ్రెండ్స్ గాని, వాళ్ళు గాని చూసి మీకు ఫ్రాంక్ కాల్ లాగా నేను నిమ్ అప్పుడు మిమ్మల్ని లవ్ చేశాను గదా!
అంటారు.
అని కాల్ చేసినోళ్ళు ఎవరన్నా?
అలాంటివి అలాంటివి రాలేదు. కానీ ఒక రీ అసోసియేషన్ అయ్యారు మా స్కూల్, హై స్కూలు ఒక హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్, నాకు షూటింగ్ ఉండిపోలేదు.
ఆ! స్కూల్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఆ రోజు గ్యాదర్ అయ్యి చాలా ఫోన్లు వచ్చాయి నాకు.
హ్మ్.
ఈరోజు పెద్ద గ్రూప్ ఉంది, చిన్ననాటి స్నేహితులను అందరినీ మళ్ళీ కలుస్తున్నాం.
హ్మ్. క
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక స్కూల్ అనే కాదు, ఒక సొసైటీలో, ఇప్పుడు నా ఊర్లో నెల్లూరులో దీంతో అసోసియేషన్ బాగుంది, ఈ రెండు ఊర్లతో ఉంది కాబట్టి నాతో మామూలుగా ఉండేవాళ్ళు కూడా ఈరోజు నన్ను స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతారు.
హ్మ్.
ఏదో ఒక ఫంక్షన్ జరిగినప్పుడు ఫంక్షన్కి వెళ్ళినా వాళ్ళు మామూలు ఫ్రెండ్ లేకుండా ఒక సెలబ్రిటీ మాదిరి వచ్చి చూస్తున్నారు.
హ్మ్. సెలబ్రిటీలా. ఆ!
నాకు అది నచ్చదు.
ఓకే.
మనం మామూలుగా ఉన్నాం. నాకేందంటే ఇది అనుకోకుండా దొరికిన ఇదే ఒక గుర్తింపే కానీ ఇది this is not status, ఒక గుర్తింపు.
హ్మ్. హ్మ్.
నేను ప్రత్యేకం కాదు దీంట్లో. ఇట్లా
సో, మీరు స్కూల్ ఓవరాల్ స్కూల్ ఫ్రెండ్స్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? ఇప్పుడు టచ్‌లో ఉన్నారా?
ఖచ్చితంగా ఉన్నారండి, ఉన్నారు ఖచ్చితంగా. నేను ఊరు వెళ్ళినప్పుడంతా మేమందరం కలుస్తూ ఉంటాం.
అంటే అమ్మాయా? అబ్బాయా?
అబ్బాయిలు అంటే అమ్మాయిలు
అబ్బాయిలు లేరా? సో, మీరెప్పుడైనా గానీ మీ ఏజ్‌లో చేయలేనిది ఇప్పుడు చేయాలని ఎప్పుడైనా అనుకున్నారా? అంటే లవ్ గాని, ఇంకేదైనా గాని ఎంజాయ్ గాని, అప్పుడు నేను చేయలేకపోయాను. ఇప్పుడున్న జనరేషన్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అట్లా అనిపించదండి ఎప్పుడు కూడా.
హ్మ్.
ఒక స్ట్రగుల్లో నుంచి బయట వచ్చినప్పుడు నేను చెప్తున్నాను, ఒక రిలాక్స్డ్ లైఫ్కి ఎప్పుడు ఇవి ఉంటాయి, ఈ వైబ్రేషన్ ఉంటుంది, ఇలా ఎంజాయ్ చేయాలి లైఫ్ ఇలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక స్ట్రగుల్ నుంచి వచ్చే ఒక ఫ్యామిలీకి ఎప్పుడైనా కానీ ఎలా ఉంటుందంటే స్మూత్గా వెళ్ళాలి అనే ఉంటుంది, అట్లా ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే మూర్తి గారు. మీకు యాక్టింగ్‌లో కాకుండా రైటింగ్‌లో కూడా మంచి స్కిల్ ఉందని నేను విన్నాను. సో, అది ఎలా స్టార్ట్ అయింది మీకు?
కరోనా టైంలో ఒక కథలు రాయటం మొదలుపెట్టానండి.
హ్మ్.
కొన్ని పత్రికలకు పంపిస్తే అవి కొన్నిటికి అవార్డు వచ్చింది, కొన్నిటికి పబ్లిష్ అయినాయి.
హ్మ్.
రీసెంట్గా ఒక మూవీకి మాటలు రాశాను, ఇంకొక వెబ్ సిరీస్కి రాయబోతా.
హ్మ్. సో, మా కోసం ఒక డైలాగ్ చెప్తారా?
ఒక రూరల్ బ్యాక్ డ్రాప్లో ఒక తొంభై ఏళ్ల ముసలివాడు, ఒరే వెంకటేశా, మనం మనుషులంరా, పక్క మడిసి ప్రమాదంలో ఉంటే సొత్త ఎట్టుండగలవురా వెంకటేశా, పాము కాటేస్తే మడిసిని రక్షించుకోవచ్చు, కానీ మడిసే కాటేస్తే మందే లేదురా, ఆ భగవంతుడు కూడా రక్షించలేడు.
హ్మ్. హ్మ్.
వెంకటేశా, ఇవాళ నేను, రేపు నువ్వు, ఎల్లుండి ఈడు, ఎట్టా ఒక్కొక్కడు ఊరు వదిలి వెళ్ళిపోతుంటే అది ఊరెందుకు అవుద్దిరా, వాళ్ళ కడవుద్ది, వాళ్ళ కడవుద్ది.
సూపర్. సూపర్. ఈ డైలాగ్ మీరే చెప్పినారనుకుంటాను కదా! ఆ సినిమాలో?
దేంట్లో లేదండి, ఇది ఇంతవరకు లేదు.
ఆ! లేదా?
నేను ఒకటి రాసుకొని ఆడిషన్స్ లేదు లేదు లేదండి అట్లా.
ఏదో సంథింగ్ ఎక్కడో ఇన్నట్టు అనిపించింది. ఆ! సో, సూపర్ అండి.
Thank you thank you thank you.
so, okay మూర్తి గారు. Thank you. Thank you so much.